శ్రీ ద్వారకా సాయిబాబా దేవాలయం శంకుస్థాపన భూమి పూజ. హన్మకొండ పద్మదాక్షమ్మ గుట్ట రోడ్డు ద్వారకా సాయినగర్లో శ్రీ ద్వారకా సాయిబాబా దేవాలయం భూమి పూజ హన్మకొండ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి భూమి పూజ చేశారు. అనంతరం గుడి కమిటీ చైర్మన్ పూజారి నల్లెల సుదర్శన్ మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి శ్రీ ద్వారకా సాయిబాబా దేవాలయంలో పూజలు నిర్వహిస్తున్నాను. కానీ ఈ చిన్న రేకులతో ఉన్న దేవాలయాన్ని దాతల సాయంతో పెద్ద ఆలయంగా నిర్మించాలనే సంకల్పంతో కమిటీ ఏర్పరచుకొని ఈరోజు భూమి పూజ నిర్వహించడం జరిగిందని అన్నారు. కావున భక్తులు వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ గుడి నిర్మాణానికి సహకరించి తోడ్పడగలరు. చందాలు ఇచ్చిన భక్తులు కమిటీ సభ్యులతో రసీదు పొందగలరని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు తోట వెంకటేశ్వర్లు, మామిడాల రాజు, శ్రీమన్ కమిటీ సభ్యులు నల్లెల వరుణ్, రోజశ్రీ, జిల్లా కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మనవి ఈరోజు మన పద్మాక్షి కాలనీ ద్వారకా సాయి నగర్లో శ్రీ సాయిబాబా భవన నిర్మాణం, మందిర నిర్మాణానికి కావలసిన కార్యక్రమాలలో మొదటి భాగంగా ఈరోజు భూమి పూజ అందరి సహకారాలతో స్థానిక నాయకులు, ప్రజలు, భక్తులు అందరితోటి ఈరోజు భూమి పూజ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుపుకున్నాము. ఇదే స్ఫూర్తితోటి మనము ఈ యొక్క భవన నిర్మాణాన్ని, మందిర నిర్మాణాన్ని నిర్మించడానికి మీ అందరూ సహకరించాలి. వస్తు రూపేణా కానివ్వండి, ధన రూపేణా కానివ్వండి, లేక భక్తి రూపేణా ఏ రూపేణా చేసి ఈ మందిరాన్ని నిర్మించినట్లయితే మీ అందరికీ బాబావారి ఆశీస్సులు ఎల్లవేళలా అందుతాయని ఆశిస్తూ మీ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుచున్నాం. జై
నేను పదిహేను సంవత్సరాలుగా ఈ సాయిబాబా మందిరంలో పూజా కార్యక్రమాలు అతి నిర్వహంగా నిర్వహించబడుతున్నది. అందులో భాగంగా మనం మందిరం నిర్మించాలనే సంకల్పంతో ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. దాతలు ఈ మందిరానికి సహకరించాలని కోరుచున్నాం.
మీ పేరు?
సుదర్శన్.
టెంపుల్ మందిరం ఇది పద్మాక్షి ఏరియాలో భూమి పూజ చేయడం జరిగింది.
టెంపుల్
ఇది చాలా పవిత్రమైన టెంపుల్. ఇది మనకు ఏ ఎటువంటి కోరికలు కోరుకున్నా కూడా బాబా నెరవేరుస్తాడు. మీరు కావాలంటే వచ్చి మీ యొక్క ప్రాబ్లం ఏంటంటే చెప్పుకోండి. మీకు సాల్వ్ అయినాకనే మీరు మేము మళ్ళీ అంటాం, అది చేసుకోండి. ఇంకోటి ఇవాళ మనం ఇలా చాలా మంచి రోజు, ఎన్ని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఇవాళ దీనికి ముహూర్తం కుదిరింది. అందరము మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అందరినీ వచ్చి మీ యొక్క ఎంత వీలైతే అంత దేవునికి మీరు తోచిన సహాయం చేస్తే టెంపుల్ అనేది కన్స్ట్రక్షన్ అవుతుంది. దానివల్ల మనం ముందుకు వెళ్ళొచ్చు. నా పేరు వరుణ్.
తంజావూరుకి వెళ్ళి వచ్చాను. ఇక్కడ దగ్గర దగ్గర నైన్టీన్ ఎయిటీ నుంచి ఇప్పుడు దాకా ఒక వెయ్యి గుళ్ళు పైన కన్స్ట్రక్షన్ చేశాను. అందులో సుదర్శన్ రావు గారు నా దగ్గర ఇరవై ఏళ్ళ నుంచి టచ్లో ఉన్నారు. తర్వాత అప్పుడే కట్టాలని అనుకున్నాం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏదో లేక లేని గుడి కాబట్టి కొంచెం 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 జరుగుతూ ఇప్పుడు దాకా వస్తుంది. ఇప్పటికి దానికి ఒక అర్థమత వచ్చింది. కానీ మీరు భక్తులు అందరూ మీరు వల్ల ఆయన సహాయం, సహారం, ధనం, ధాన్యాలు, లేకపోతే మీ దగ్గర వాళ్ళు, చుట్టవాళ్ళు, ఫ్రెండ్స్ ఎవరికైనా చెప్పి ఏదో వాళ్ళ వల్ల అయింది. డబ్బు రూపంగా కాదు, మెటీరియల్స్ రూపంగా ఇవ్వండి, ధనధాన్య రూపంగా ఇవ్వండి, ఏదైనా దేవుడికి ఇవ్వండి. ఏదో మీరు ఉడుత భక్తితో ఎంత మీరు చేయగలుగుతారో అంత చేయండి. ఎవరికి ఇచ్చినా వాల్యూ ఉండవు. కొడుకు ఇచ్చినా, బిడ్డకి ఇచ్చినా, చుట్టాలకి ఇచ్చినా, ఎవరు ఇచ్చినా ఉండవు. కానీ దేవుడికి మనం ఇచ్చినా, దేవుడికి మనకు మనం ఇచ్చినా మనం చేసినాం అనేది ఎల్లకాలం మన గుండెల్లో సత్యతగా ఉండిపోతుంది. కావున నేను ఒక రెండు మూడు గుళ్ళు, శిథిలమైన గుళ్ళు తయారు చేశాను. అది ఇప్పుడు అంతా మంచిగా నడుస్తుంది. కావున మీరు అందరూ దయచేసి ఏదో మీరు అయింది, ఎంతైనా పర్వాలేదు, ఇంత అంత అని లెక్క కాదు, ఎంతైనా ఇవ్వండి. రెండవది, మా పెద్దయ్య గారు శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి పెద్దయ్య గారు ఇక్కడ రావడం పెద్ద గొప్ప విషయం. ఆయన టైం దొరకవు, ఆయన నేషనల్ లెవెల్లో తిరుగుతారు. ముందు ఈయన చెప్తే, సుదర్శనం చెప్తే రానన్నారు, తర్వాత నేనే పట్టుకు వచ్చేసి సరే ఓకే చెప్తారు కాబట్టి వస్తున్నారు. ఆయన రావడం మనకు గొప్ప. ఆయన ఇప్పుడు దాకా ఒక రెండు మూడు వందల గుళ్ళు కుంభాష చేసి ఉంటారు. ఆయన కూడా మాట్లాడవలసి కోరుకుంటున్నాం. అయ్యగారు
ఓం శ్రీ సాయిరామ్. పద్మాక్షి ఏరియాలో మన సాయి సుదర్శన్ గారు నాకు వచ్చి మన ఫోన్ చేసి సాయి నగర్లో ఒకసారి ఇక్కడ రావాలి అని అన్నారు.
సాయినగర్,
మా భూమి పూజా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం, సాయిబాబా నిర్మాణం జరుగుతుంది అనేసరి మన నేను నాలుగు రోజుల కింద ఇక్కడికి వచ్చాను. వచ్చి చూసిన తర్వాత నేను చాలా ఆశ్చర్యపోయాను. చాలా మంచిగా ఉంది, చాలా వా పీస్ఫుల్గా మంచి వాతావరణం, మంచి ఏరియాలో పద్మాక్షి గుట్ట పక్కకు చాలా బాగుంది. నిర్మాణ కార్యక్రమాలు కూడా వారు చాలా వ్యయ ప్రయాసలు కోర్చి నిర్మాణానికి కూడా ఉన్నారు. కావున భగవద్ భక్తులు, సాయి భక్తులు ఎవరైనా కూడా వారికి చేదోడు వాదోడు ఎంత ధర రూపేణ వస్తు రూపేణ ఎంతో సహాయ సహకారాలు అందించి ఈ దేవాలయ నిర్మాణానికి అందరూ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. సాయి అనుగ్రహంతో దేవాలయం త్వరగా నిర్మాణం కావాలని నేను కూడా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు శ్రీనివాసాచార్యులు డింగరి. నేను ఎన్జిఓస్ కాలనీ వెంకటేశ్వర దేవ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రధాన అర్చకుగా పనిచేస్తున్నాను.
టీఎన్పిఎస్.